Hi, hello, welcome to Aadab Hyderabad. నేను సాయి. రీసెంట్ టైమ్స్లో మనం రోజు టీవీలో చూస్తున్నాం, పేపర్లో చదువుతున్నాం, ఎక్కడ చూసినా ఎక్కడ విన్నా ఒకటే చర్చ నడుస్తుంది. బంగారం రేట్లు పై పైకి అని రకరకాల వార్తల హెడ్లైన్స్ చూస్తున్నాం, రకరకాల టీవీలో చూస్తున్నాం. గోల్డ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది అంటున్నారు, దాంతోపాటుగా సిల్వర్ కూడా గోల్డ్తో పాటు పరిగెడుతుంది అన్నారు కొన్ని రోజులు. తర్వాత గోల్డ్ వెళ్ళిపోయింది, సిల్వర్ మళ్ళీ డౌన్ అయిందన్నారు. చాలామంది సిల్వర్ మీద ఇన్వెస్ట్ చేసి చాలా నష్టాలు చూశారు. సో వాటితో పాటు గోల్డ్ అండ్ సిల్వర్తో పాటుగా రియల్ ఎస్టేట్ కూడా, హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ ఒక రెండు సంవత్సరాల నుంచి చాలా దారుణ పరిస్థితుల్లో ఉందని కొంతమంది అంటుంటే, లేదు లేదు రియల్ ఎస్టేట్ బాగుంది, ఇప్పుడు ఇప్పుడే పుంజుకుంటుందని కూడా కొంతమంది అంటున్నారు. సో వీటన్నిటి గురించి మనం డీటెయిల్డ్గా డిస్కస్ చేద్దాం. ఈరోజు మనతో డాక్టర్ నంది రామేశ్వరరావు గారు ఉన్నారు. Sir business analyst and founder and C E O of Realtor Oxygens. సార్తో మాట్లాడదాం ఒకసారి. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ముందు గోల్డ్తో స్టార్ట్ చేద్దాం సార్ మనం, ఎందుకంటే ట్రెండింగ్ బాగా నడుస్తుంది, ఎక్కడ చూసినా చర్చ నడుస్తుంది. పైగా ప్రతి ఇంట్లో కూడా మొన్న మేము రీసెంట్గా ఒక ఊరు వెళ్తే అక్కడ జనం చెప్తున్నారు, గోల్డ్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గెలిచిన తర్వాత తులం బంగారం ఇస్తా అన్నారు. ఆయన తులం ఇచ్చింది లేదు, పెట్టింది లేదు, కానీ గోల్డ్ రేట్ ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది. ఈ మన సైడ్ తెలుగు కల్చర్లో పెళ్ళిలో బంగారం లేనిదే పెళ్ళి జరగని పరిస్థితి. సో బంగారం ఆయన ఇవ్వ ఇవ్వబో పక్కన పెట్టి ఇప్పుడు మేము కనీసం కొనలేని పరిస్థితుల్లో ఉన్నామని చెప్పి జనం అందరూ బాధపడుతున్నారు. సో ఈ గోల్డ్ వేగం ఏదైతే ఉందో, ర్యాకెట్ స్పీడ్ అయితే ఉందో, అది భవిష్యత్తులో ఏమైనా తగ్గే పరిస్థితి ఉందా, ఇంకా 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 వెళ్ళిపోయే అవకాశం ఉందంటారా?
ఇది ట్రంప్ను రేవంత్ రెడ్డి గారిని అడగాలి, మీరు నన్ను అడిగితే ఎట్లా టాపిక్. ఇప్పుడు గోల్డ్ అనేది నేను చాలా చాలా వీడియోస్లో చెప్పానండి. పసుపు, పసిడి, పచ్చదనం అనేది అత్యంత ఇష్టమైన వస్తువు ఆడవాళ్ళకి. ఇప్పుడు జెంట్స్ కూడా వేసుకుంటున్నారు. వరల్డ్లోనే India is one of the highest gold consumer. టన్నుల్లో వాడతాం మనం, కేజీల్లో కాదు.
ఓకే.
మొత్తం ప్రపంచంలో India one of the biggest consumer. దీనికి మీరు అడిగారు కాబట్టి చిన్న అనాలిసిస్ చెప్తాను. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో, అప్పుడు నువ్వు నేను పుట్టలే, తులం బంగారం పంతొమ్మిది రూపాయలు ఉండేది.
అబ్బో,
పంతొమ్మిది వందల యాభైలో వంద రూపాయలు, యాభై రూపాయలు అయింది. సారీ, వంద రూపాయలు అయింది.
వంద రూపాయలు.
రెండు వేలలో నైన్టీన్ టూ థౌజండ్ కదా, నైన్టీన్ నైంటీస్లో నైంటీ ఫైవ్లో ఫోర్ థౌజండ్ ఎంత ఉంది. టూ థౌజండ్కి వచ్చేసరికి ఇంకొద్ది పెరిగింది. కరోనా టైంలో యాభై యాభై ఐదు వేలు ఉంది మనకి త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్.
ఓకే.
మొన్న ట్రంప్ ప్రెసిడెంట్ అయ్యేదాకా డెబ్బై డెబ్బై ఐదు వేలు ఎనభై వేలు ఉండేది. ఇప్పుడు లక్ష ఎనభై మూడు వేలకి వెళ్ళి మళ్ళీ లక్ష యాభై లక్ష యాభై ఐదులో కొట్టుకుంటుంది. ఇది ట్వంటీ ఫోర్ క్యారెట్ బంగారం.
సో ఆర్నమెంట్ వాడైతే జనరల్గా ట్వంటీ టూ క్యారెట్, అది దీని మీద పది పది పర్సెంట్ తక్కువ ఉంటుంది.
Twenty two.
ఇది ఇలా పెడితే సిల్వర్ కూడా అన్న, సిల్వరు ఎప్పుడు కూడా మనం అంటే గత యాభై అరవై సంవత్సరాలు నేను చూస్తుంది ఏంటంటే సిల్వర్ ఎప్పుడు కూడా తులం బంగారం కేజీ సిల్వర్ కంపేర్ చేస్తాం.
ఓకే.
కేజీ సిల్వర్ ఎప్పుడు కూడా బంగారం కంటే తక్కువే ఉండేది. అంటే అది డెబ్బై వేలు ఉంటే ఇది అరవై వేలు ఉండేది, అంతేగాని తొంభై వేలు అవ్వలే,
Okay. తులం బంగారం అరవై వేలు ఉంటే కేజీ యాభై వేలు ఉండేది వెండి.
ఇది యాభై వేలు ఉంటుంది, ఓ పదివేలు ఐదు వేలు ఇటు తేడా ఉంటుంది. కానీ ఇప్పుడు అనూహ్యంగా మొత్తం రూపురేఖలే మారిపోయాయి. అనుకుంది ఒకటి జరుగుతుంది ఒకటి, ఏదో సాంగ్ ఉంది.
అవునవును.
అప్పుడు ఏమై ఇప్పుడు ఏమైంది, ఈ డెబ్బై ఎనభై వేలు కాస్త నాలుగు లక్షల పాతిక వేలకి వెళ్ళింది. Four lakhs twenty five thousand. నేను ఆరు నెలల ముందు చెప్పాను నాలుగు లక్షల దాకా వెళ్తుంది, అది మించిపోయి వెళ్ళిపోయింది. చాలా నాకు కాల్స్ వచ్చాయి. మన పెద్ద ఆవిడ ఫోన్ చేసింది, maybe sixty five sixty years, బాబు నాకు నలుగురు కూతుర్లను పెళ్లి చేయాలి, వెయిట్ చేస్తాం, గోల్డ్ ఎప్పుడు తగ్గుతుందో చెప్పు కొనుక్కుంటాను. ఇది న్యాచురల్గా జరిగిన క్వశ్చన్.
అవునవునవును.
నా నెంబర్ డిస్ప్లే అవుతుంది కదా అన్న, అది నేను చెప్పలేనమ్మా ఇంకా అంటే ఆవిడ ఫోన్ చేసినాడు కొద్దిగా ఇంత పెరగలేదు. సో ఇప్పుడు మీరు నెక్స్ట్ ఏంటి, దీనికి కారణాలు ఏంటి, గోల్డ్ ఎందుకు పెరుగుతుంది, సిల్వర్ ఎందుకు పెరుగుతుంది, రానున్న రోజుల్లో నువ్వు చూసుకో, పొరపాటు నరేంద్ర మోడీ గారు ఐదు వందల రూపాయల నోట్లు తీసేస్తే బంగారం నోట్లు, సిల్వర్ నోట్లు, కాపర్ నోట్లు ఉంటాయి.
ఎందుకు పెరుగుతుంది? <laughs> ఆ అవకాశం ఉందా?
ఉంది.
ఆహా.
ఎందుకంటే ఇలా లక్ష, నేను గోల్డ్ రెండు లక్షలు తగులుతుంది, సిల్వర్ నాలుగు లక్షలు తగులుతుంది, ఇది వన్ పాయింట్ ఎయిట్ ఫైవ్ వెళ్ళింది, అది ఫోర్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ అయింది. అంటే అప్రాక్సిమేట్ అనలిస్ట్గా, ఒక బిజినెస్ అనలిస్ట్గా ప్రిడిక్షన్. గోల్డ్ పెరగడానికి అనే ట్రంప్ వచ్చిన దగ్గర నుండి ప్రతిరోజు, ప్రతి నెల, ప్రతి వారం ఒక ఈఓ సైన్ చేస్తున్నాడు. జో బైడెన్ గారు నాలుగు సంవత్సరాలు సైన్ చేసి నేను వన్ ఇయర్లో చేసి పెట్టేసాను.
ఓకే.
ఈఓస్, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ అంటారు. అవి ఎన్ని యాక్సెప్ట్ చేస్తారు అన్నీ ఇప్పుడు క్యాబినెట్ బోల్డ్ బిల్లులు పెడతారు, కొన్ని బిల్లులు యాక్సెప్ట్ కావు.
అవును.
సో ముఖ్యమైన కారణం ముఖ్యమైన కారణం ఏంటంటే గోల్డ్ అనేది ఏమంటారు దాన్ని, మీకు కన్జంప్షన్లో ఎందుకు ఎక్కువ అని చెప్పాను కదా. ట్రంప్ గారు ట్యాక్స్ నిర్ణయాలు ఒక రీజన్, యుద్ధాలు, వరల్డ్ ఎకానమీ, ఫెడరల్ రిజర్వ్స్, తర్వాత ఇవన్నీ కూడా bank interest rates, repo rates అంటాం ఫెడరల్.
ఓకే.
సో ఇవన్నీ కూడా ఇప్పుడు యుక్రెయిన్, రష్యా, ఇరాన్, ఇజ్రాయెల్, మన పాకిస్తాన్, ఇండియా యుద్ధాలు అయినప్పుడు అంటే డబ్బులు రావు, కంపెనీ ఇన్కమ్ రాదు. ఇప్పుడు కొన్ని కంట్రీస్ అయితే ఓన్లీ టూరిజమే పోతాయి, ఇండోనేషియా, మలేషియా, సింగపూర్ ఇవన్నీ కూడా, దుబాయ్ పెద్ద ఇండస్ట్రీలు ఉండవు, టూరిజమే పోతుంది.
అవును. అవును. టూరిజం మీద పడుతుంది.
ఇవన్నీ ఇవన్నిటితో పాటు వీసా ఆపడం, వీసాలు తగ్గించడం, immigration process immigration process tight చేయడం, లక్కీ డిప్ తీస్తాడు, బర్త్ టూరిజం తీస్తాడు.
ఓకే.
ఇప్పుడు ఎవరైనా పిల్లలు పుడితే అది యాక్సెప్ట్ చేయను అంటున్నాడు. అంతకుముందు ప్రెగ్నెంట్ ఉండి పిల్లలు అక్కడని మళ్ళీ ఇక్కడ వచ్చారు, ఇప్పుడు అది యాక్సెప్ట్.
అవునవును.
తర్వాత యూనివర్సిటీలో ఫేక్ యూనివర్సిటీలో కుర్రాళ్ళు పట్టుకొని ఉద్యోగాలు లేక వాళ్ళు రోడ్డు మీద తిరుగుతుంటే పట్టుకున్నారు.
హ్మ్.
అంటే ఇవన్నీ కూడా ఇప్పుడు డబ్బులు ఉంటే అన్ని వేషాలు వేస్తాం, డబ్బులు లేకపోతే ఏం చేయలేం.
అవును. హ్మ్.
సో ఇది ఒక రీజన్.
ఓకే.
రెండో రీజన్ ఏంటంటే గోల్డ్ని ఇప్పుడు స్టాక్ మార్కెట్ చాలా బొంబలు ఎత్తిపోతుంది, అంటే చాలా రిస్క్ ఉంది, బాగా వెళ్తుంది ఇలా పడిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు న్యూటన్స్ లా ప్రకారం ఒక టెన్నిస్ బాల్ని పైకి ఇస్తారు అనుకోండి, ఒక పది సెకండ్లు పడుతుంది.
హ్మ్. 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 హ్మ్.
రావడానికి ఎంత పడుతుంది తెలుసా? ఐదు సెకండ్లు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ గోల్డ్ సెకండ్ అంటే ఈ రిస్క్ స్టాక్ మార్కెట్లో రిస్క్ ఉంది, రియల్ ఎస్టేట్ గత one and half two years కొద్దిగా మందకొడిగా ఉంది, ఏం పడిపోలేదు.
హ్మ్. హ్మ్.
మిగిలింది ఏంటి option?
Gold, silvers.
Silver.
హ్మ్.
So mutual funds కూడా అంతంత మాత్రమే, Ten twelve percent.
ఓకే. హ్మ్.
ఈ గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ రూపంలో చూడడం మొదలుపెట్టారు. అంతకుముందు ఆర్నమెంట్ రూపంలో ఉండేది.
హ్మ్.
ఏ పెళ్ళికి వెళ్ళినా, ఏ మీరు ఇందాక ఏదో పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు, బర్త్డేలు, సీమంతాలు, యానివర్సరీలు ఇవన్నీ కూడా గోల్డ్ లేకుండా ఏ ఆడపిల్ల కదలదు బయటకు, అవునా?
హ్మ్. అవును.
ఎస్పెషల్లీ సౌత్ ఇండియాలో.
హ్మ్.
అందుకని గోల్డ్ని ఇన్వెస్ట్మెంట్ స్పేర్ వీటిలో పెట్టే రియల్ ఎస్టేట్ స్లో ఉంది, స్టాక్ మార్కెట్ భయం ఉంది, మిగిలిందల్లా సేఫ్టీ అంటే ఇది.
హ్మ్. ఓకే.
సో అందరూ దాన్ని ఇన్వెస్ట్మెంట్ చేయడం మొదలుపెట్టారు.
హ్మ్.
పెట్టినప్పుడు ఏమైంది, ఎక్కడ డిమాండ్ బాగా పెరిగిపోయింది, అందరూ కొనేస్తారు.
హ్మ్. హ్మ్.
ఎనభై తొంభై లక్ష వచ్చారు, తొంభై వేలు లక్ష చాలామంది కొన్నారు, అది లక్ష ఎనభై వేలకి వెళ్ళింది.
ఓకే. హ్మ్.
సో అదేవిధంగా సిల్వర్ కూడా ఇంతకుముందు పూజ సామాన్లకు వాడుకునేవాళ్ళు, ప్రమిదలు, గంటలు, ఊదెత్తి స్టాండ్లు.
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్. అవును.
అదేమైందంటే ఇండస్ట్రీలో వాడుకో మొదలుపెట్టారు.
హుహు.
ఇండస్ట్రీ అంటే ఎవరు? సెమీ కండక్టర్స్ ఉంది, ఇవి ఎలక్ట్రికల్ వెహికల్స్ ఉన్నాయి, సోలార్ ప్యానెల్స్ ఉన్నాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
సో అందులో ఇప్పుడు మీకు టీవీ కానీ రేడియో కానీ ఎప్పుడైనా ఇప్పి చూసారు ఎలా మీరు?
అవును.
ఒక బోర్డు ఉంటుంది, బ్రౌన్ కలర్ బోర్డు కానీ గ్రీన్ కలర్ బోర్డు, దాన్ని పీసీబీ అంటారు, ప్రింటెడ్ సర్క్యూట్ బోర్డు.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
దాని మీద కాంపోనెంట్లు పెడతాం, ఐసీస్, కెపాసిటర్స్, రెసిస్టర్స్.
హ్మ్.
అది చేయడానికి లీడ్ వాడతారు, లెడ్ వాడతారు.
హుహు. ఓకే.
అప్పుడు ఏమైంది, ఇండస్ట్రీ ఇప్పుడు పెట్రోల్ డీజిల్ కార్స్ తగ్గిపోతున్నాయి, Vehicles, battery వెహికల్స్ గవర్నమెంట్ కూడా కొన్ని రాయితీలు ఇస్తున్నారు, ఫ్రీ రిజిస్ట్రేషన్ అని అదన్నీ ఇదని.
హ్మ్. vehicles తగ్గుతున్నాయి. పెరుగుతున్నాయి బాగా. హ్మ్. అవును.
రియల్ ఎస్టేట్లో లేడీస్కి అయితే కొంత తగ్గిస్తా ఉన్నారు కొంతకాలం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ సిల్వర్ దీంతో పాటు ఇది కూడా ఇన్వెస్ట్మెంట్ కింద పెడుతున్నారు, ఎవరైనా డబ్బులుంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటారు.
హ్మ్. ఓకే.
సో ఈ రెండు రీజన్లు, ఇది రేట్లు పెరగడానికి.
హ్మ్.
మరి రేట్లు తగ్గడానికి అని అడిగారు.
హ్మ్.
మీ ఒక్క క్వశ్చన్లో చాలా అడిగేశారు అన్నీ కలిపి.
హ్మ్. <chuckles> హ్మ్.
ఎవరైతే డెబ్బై వేలు ఎనభై వేలు బంగారం కొన్నారో లక్ష ఎనభై వేలు తగిలిందో అమ్ముకోవడం మొదలుపెట్టారు.
హ్మ్.
ఇప్పుడు అంతకుముందు కొనుక్కోవడం మొదలుపెట్టారు, ఇప్పుడు అమ్మడం మొదలుపెట్టారు.
హ్మ్. కొనుక్కోవడం మొదలుపెట్టారు. హ్మ్.
ఎప్పుడైనా when demand is more supply is less, rate పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. Okay.
When supply is more demand is less, rate తగ్గుతుంది.
హ్మ్.
అది లా, నువ్వు లా ఆఫ్ అట్రాక్షన్, నువ్వు నేను చెప్పింది కాదు, అవునా కదా?
ఓకే. అవును. ఓకే. హ్మ్. అవును.
సో ఇప్పుడు ఏమైంది, అమ్ముకోవడం మొదలు కొనేవాళ్ళు లేరు. ఇప్పుడు అప్పుడు ఏమవుతుంది, రేటు
కొనేవాళ్ళు లేరు. హ్మ్. రేట్ తగ్గిపోద్ది. ఓకే.
అదే మన నమూనా కనిపిస్తుంది.
ఓకే. అయితే ఇప్పుడు మనకి అంటే ఈ మంత్ ఎండ్ నుంచి దాదాపుగా పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అవుతుంది. సో ఈ పెళ్ళిళ్ళ సీజన్ కూడా గోల్డ్ మళ్ళీ పెరగడానికి ఏమన్నా ఛాన్స్ ఉంటుందా?
కొద్దిగా పెరుగుతుందండి. అంటే నేను కరెక్ట్గా చెప్పలే కానీ పెరుగుతుంది. బట్ తెలుగులో ఒక పెద్ద సామెత, మంచి సామెత ఉంది, పెరుగుట వెరుగుడు కొరికే.
వెరీ గుడ్ కొరకే.
సో పెరుగుతుంది. ఇదంతా ఒక అంటే గ్రూప్ ఆఫ్ పీపుల్ కలిసి ఆడుతున్న మాఫియా ఇది.
ఓకే.
షేర్ మార్కెట్ కానీ, స్టాక్ మార్కెట్ కానీ, నేను రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ కూడా రియల్ ఎస్టేట్ కానీ, డిజిటల్ మార్కెటింగ్ కానీ, ఇవన్నీ కూడా మాయాలోకం.
హ్మ్. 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 అవును.
ఏం జరుగుతుంది తెలియదు.
హ్మ్.
ఇప్పుడు ఒక ప్రైవేట్ కంపెనీలో మా బా మా బాస్ చెప్పాడు, ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తే ఇప్పుడు మీ ఛానల్లో ఎవరైనా రేపు పొద్దున ఎలాగంటే నీకు రెండు లెటర్స్ రావచ్చు.
హ్మ్. హ్మ్.
సాఫ్ట్వేర్ కంపెనీలో పింక్ స్లిప్ అంటారు.
పింక్ స్లిప్ అంటారు. అవును.
ఏమవుతుంది, you are promoted from manager to team leader, general manager అంటాడు, అది హ్యాపీ.
హ్మ్. హ్మ్.
రెండోది నేను తీసాం అంటాడు.
హ్మ్. తీసాం.
హెచ్ఆర్ వరకు మాట్లాడు, గేట్లో నేను చెక్ పెట్టి.
అవును.
సో రెండూ జరగవచ్చు. అక్కడ ఇక్కడ కూడా అలాగే జరుగుతుంది.
హ్మ్.
ఇవాళ గోల్డ్ పెరిగితే వరుసగా వన్ వీక్ పెరిగితే నెక్స్ట్ వీక్ పడిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఎంత పడిపోద్ది అంటే పెరిగినంత పడదు, correction ten percent twenty percent.
హ్మ్. అవును. హ్మ్.
గోల్డ్లో చూసుకుంటే ఐదు పదివేల్లోనే మారుతుంది ఇటు.
అవును.
సిల్వర్లో ఒకే రోజు లక్ష పాతి వేలు పడిపోయింది, నాలుగు లక్షల పాతి వేలు మూడు లక్షలకి వెళ్ళిపోయింది.
హ్మ్. అవును.
సో దీన్ని కూడా రీజన్ అంటే ఈ పెరిగిపోయినప్పుడు ఇప్పుడు ఏం చేశారు, ఇవి గమనించి రేట్లు నాలుగు లక్షలు, సిల్వర్ నాలుగు లక్షలు అనేది కళ, నైట్ మేర్, మిరకలే అది.
హ్మ్. అవును. హ్మ్.
సో చైనా వాడు ఒక కాంపోనెంట్ కనిపెట్టి ఈ సిల్వర్ యూసేజ్ తగ్గించారు ఇండస్ట్రీలో, అరవై ఆరు శాతం తగ్గించారు.
హ్మ్. ఓకే.
ఏం చేస్తున్నారు, కాపర్ మీద లీడ్ అంటే సిల్వర్ కోటెడ్, మనకు గిల్ట్ నగలు అంటాం కదా, అది చేయడం మొదటి మన టోటల్ ఒక వెయ్యి కేజీ వంద కేజీలు వాడాడు, ముప్పై ఆరు కేజీలే వాడు ముప్పై నాలుగు కేజీలే వాడుతున్నాడు.
హ్మ్. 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 అవునవును. హ్మ్.
అరవై ఆరు అరవై ఏడు శాతం తగ్గించారు, కావాలని తగ్గించారు.
పడిపోయింది. తగ్గించాడు అవసరాన్ని. హ్మ్.
ఇప్పుడు అందరూ అదే, చైనా అందరికంటే ముందులో ఉంది మనకి, ఏది చేయాలన్నా మన అందరికంటే ఫాస్ట్.
అవునవును. హ్మ్.
ఇదన్నీ ఒక రీజన్ పెడితే ట్రంప్ పెద్ద భయం ఏంటి తెలుసా, ఇండియా, చైనా, జపాన్, రష్యా ఇవి సూపర్ పవర్స్.
హ్మ్. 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 హ్మ్.
అమెరికన్ ప్రెసిడెంట్స్ ఎప్పుడు కూడా మన ఇండియాని కాలు కింద చెప్పులాగా ఉండాలనుకుంటారు. ఎందుకు, వాడు చెప్పు చేతల్లోనే ఉండాలి.
హ్మ్. ఓకే.
దానికి ధీటుగా మన ప్రైమ్ మినిస్టర్ ఎదుర్కొంటున్నాడు.
హ్మ్.
ఈ ట్యాక్స్ యాభై శాతం చేసిన టారిఫ్ని అందు చాలా దేశాలు కూలిపోయినాయి, కొంప కొల్లేరు అయిందని.
హ్మ్. అవునవును. హ్మ్.
కానీ మన ఇండియా మాత్రం తట్టుకుంది. టిట్ ఫర్ టాట్, నువ్వు యాభై కాదు వంద శాతం వేసా మేము నడుగుతాం కంటే చూపించాడు, ప్రూవ్ చేశాడు మోడీ.
హ్మ్. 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 హ్మ్.
అవునా కదా?
అవును.
సో సూపర్ పవర్ అయింది మనం. కానీ ఒక్కసారి ఒక్కసారి సర్పాస్ చేసామంటే ఇండియాలో ఏంటంటే హమ్ కిసిసే కమ్ నహి అని హిందీలో సినిమా ఉంది, ఏముంది హమ్ కిసిసే తెలుసు కదా.
కిసే కమ్ నహీ.
అంటే మనం ఎవరికంటే తక్కువ కాదు, ఎవరికి తక్కువ కాదని డయాబెటిక్స్లో నెంబర్ వన్, పాపులేషన్లో నెంబర్ వన్, క్యాన్సర్లో నెంబర్ వన్, మసాలాలో నెంబర్ వన్, అలాగే దీంట్లో కూడా నెంబర్ వన్.
అవును.
అదే మంచిదా చెడ్డదా సెకండరీ ఇష్యూస్, వేరే ఎపిసోడ్ మాట్లాడదు.
ఓకే. నెంబర్ వన్ ఉండాలి మనం అంతే.
నెంబర్ వన్ ఉండాలి.
ఆ!
అందు పాపులేషన్ మనం చైనాని కూడా బీట్ చేసాం. మనం చైనా మనం కూడా ఎక్కువ ఉండాడు, వాడు కంట్రోల్ చేసుకుంటాం, మనం రిలీజ్ చేసుకుంటాం, ఇంక్రీజ్ చేసుకుంటాం.
చేసేసాం. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇవ ట్రంప్ ఏంటంటే అసలు ఈ ట్యాక్స్ ఎందుకు పెట్టాడంటే ఇండియాని నొక్కడానికి ఇది ఒకటే అవకాశం.
హ్మ్. హ్మ్.
ఒక అనాలిసిస్ చూసుకుంటే every fourth engineer in America is from India, every fourth engineer from India is from South, every fourth engineer from South is from United A P.
Okay. హ్మ్. హుహు. Okay. హ్మ్.
Andhra Telangana ఇద్దరిలో ఉన్నారు, ఇంకా రైట్ అయితే ఆంధ్రాలోనే ఎక్కువ ఉన్నారు.
హ్మ్. ఆంధ్రాలో ఎక్కువున్నారు.
సో అక్కడ మన వాళ్ళు ఎనిమిది నుండి పది డాలర్లు గంటకు ఛార్జ్ చేస్తారు.
హ్మ్.
అమెరికా వాళ్ళకి యాభై డాలర్లు ఇవ్వాలి మినిమం గంటకి.
గంటకి. హ్మ్.
మనం తీసేసినందుకు వాడికి ఎనభై శాతం లాస్ రెవెన్యూ.
హ్మ్. అవును.
ఈ last one year Trump president అయిన దాకా ఇండియన్ పేరెంట్స్కి దాదాపు అరవై వేల కోట్లు మిగిలిందంట. ఎంత?
హుహు. అరవై వేల కోట్లు.
ఎందుకు?
హ్మ్.
ఎవడు వెళ్ళడానికి ఇష్టపడట్లేదు అమెరికాకి, దినదిన గండం.
ఆహా! అవును. హ్మ్.
So parents are happy.
okay. హ్మ్. హ్మ్. హ్మ్.
అమెరికాలో మూడు వేల యూనివర్సిటీస్ ఉన్నాయి సుమారు, అన్నీ కాలిఫోర్నియా, టెక్సాస్, న్యూజెర్సీ ఇవన్నీ, నార్త్ కెరోలినా ఇవన్నీ చూసుకుని మూడు వేలలో ninety percent fake universities, fake.
హ్మ్. okay. హ్మ్.
అందులో ప్రొఫెసర్లు ఉండరు, ఏముండవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ టెన్ పర్సెంట్లో ఉన్నాడు అదృష్టవంతుడు, అంటే వాడికి అక్కడ జాబ్ వస్తుంది.
అదృష్టవంతుడు.
అమెరికాలో రూల్ ఏంటంటే నువ్వు ఎక్కడైతే చదువుతావు ఆ యూనివర్సిటీలోనే జాబ్ చేయాలి, student visa, F one visa వెళ్ళినప్పుడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ మన వాళ్ళు అక్కడ ఫేక్ యూనివర్సిటీలో వెళ్ళిపోయి జాబులు లేక రోడ్డున పడి ఇక్కడ అక్కడ రెస్టారెంట్లో, పెట్రోల్ పంపులో, సూపర్ మార్కెట్లో చేసుకుంటారు.
హ్మ్. ఓకే. ఓకే.
ఎక్కడ దూరంగా ట్రావెల్. ఇప్పుడు అది కూడా ఏం చేస్తే అమెరికా స్పైస్ని పెట్టారు, పెట్టి అక్కడ ప్రతిదీ ట్రాన్సాక్షన్ ఆన్లైన్ ఉంటుంది, మళ్ళీ ఉండదు క్యాష్ కార్యక్రమం.
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సో వీటి ఒక యూనివర్సిటీ నుండి రెండు వందల కిలోమీటర్ వంద కిలోమీటర్ ట్రావెల్ చేస్తున్నాడు పని చేయడానికి.
అవును.
అవన్నీ ట్రేస్ అవుట్ చేశారు. ట్రేస్ అవుట్ చేసి చెక్ చేస్తున్నారు, చెక్ చేసిన బేడీలు వేస్తున్నారు, వెనక పంపిస్తున్నారు, ఫ్లైట్ ఎక్కిస్తున్నారు.
ఓకే. హుహు. హుహు. ఓకే. హ్మ్.
దీంతో government own citizens are against Trump.
హ్మ్. Trump.
ఎందుకు? ఉద్యోగాలు తీసేస్తున్నాడు, గవర్నమెంట్ జాబుల్ని బైఅవుట్ అనే స్కీమ్ పెట్టాడు.
హ్మ్. ఓకే.
ఎనిమిది నెలలు శాలరీ ఇస్తా, మీరు బయటకు వెళ్ళిపోండి అని, వెళ్ళకపోతే టెర్మినేట్ చేస్తా అంట.
హ్మ్. హ్మ్.
సచ్చినోడి పెళ్ళికి వచ్చిన దగ్గర ఏదో ఎనిమిది నెలలు వస్తుంది కదా తీసుకుంటాం.
హ్మ్.
ఇవన్నీ కూడా కర్ణుడి చావుకి వంద వంద కారణం అంట, వంద కారణాలు ఉన్నాయి.
ఓకే. హ్మ్.
ఈ తగ్గడానికి పెరగడానికి ఇవన్నీ కారణాలు.
ఇవన్నీ గూడా ఇటు పడుతున్నాయి. అయితే ఇప్పుడు ఆహ్, మీరు చెప్పినట్టు కర్ణుడి చావుకి వంద కారణాలున్నాయి. కానీ సగటు మిడిల్ క్లాస్ వాళ్ళు అంటే ఇప్పుడు మీరు చెప్తున్నారు ఇందాక నుంచి ఇన్వెస్టర్లు కావచ్చు, లేకపోతే ఒక మాయా ప్రపంచంలో కొంతమంది వ్యక్తులు కావచ్చు. కొన్ని కొన్ని పెద్ద పెద్ద శక్తుల వల్ల ఇదంతా ఫ్లక్చువేట్ అవుతుంది గోల్డ్, సిల్వర్. కానీ ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు వాళ్ళ ఇంట్లో పెళ్ళిళ్ళకి వాటికి బంగారం కంపల్సరీ. సో ఈ మిడిల్ క్లాస్ వాళ్ళు మరి బంగారం కొనాలన్నా, పెళ్ళిళ్ళల్లో వాటిల్లో తీసుకోవాలన్నా వాళ్ళు ఎట్లా తీసుకోవాలంటే రేటుని వాళ్ళు తగ్గిద్దని ఎలా గెస్ చేయగలుగుతారు? ఇప్పుడు తీసుకుంటే బెటరా, వాళ్ళు కొంచెం ఆగితే బెటరా, అలా ఏమన్నా?
ఇప్పుడు ఇది చాలా పెద్ద సబ్జెక్ట్ అండి, నువ్వు ఇచ్చిన రెండు నిమిషాల్లో చెప్పడం కష్టం.
<laughs>
నువ్వు రెండు నిమిషాల్లో పరి రెండు గంటలు. ఇప్పుడు మేము చదువుకునేటప్పుడు గుంటూరులో రవి ట్యూటోరియల్స్, విజ్ఞాన్ ట్యూటోరియల్స్ రెండు ట్యూటోరియల్స్ ఉండేవి, ఇంజనీరింగ్ మెడికల్. వాడు వన్ ఇయర్ కోర్స్ ఉండేది.
ఓకే.
ఆ జాయిన్ అయిన last one month course join అయ్యాడు, అదే కోర్స్ని క్రాష్ కోర్స్ అని అట్లా చెప్పాలి నువ్వు అడిగిన క్వశ్చన్.
Crash course. <laughs> ఇప్పుడంతా క్రాషే కదా సార్. ఇప్పుడు పాత రోజుల్లో ఎంసెట్ సంవత్సరం నడిచేది, తర్వాత క్రాష్ కోర్సులు వచ్చేసేది.
సో ఇక్కడ నేను అనేది నా సజెషన్ అంటే జనరల్గా నేను నా చాలా వీడియోస్ చెప్పాను, ప్రతి ఇంట్లో కూడా మూడు మూడు విషయాలు కంపల్సరీ ఉండాలి. ఒకటి, ఒక వంద గజాలు రెండు వందల గజాలు ల్యాండ్ కొనుక్కొని పెట్టాలి. గరీబోడైనా ఆటో డ్రైవర్ నువ్వైనా నేనైనా. సిటీకి దూరంగా ఇక్కడ కొనుక్కోలేక ఇక్కడ నాలుగు లక్షలు నువ్వు కూర్చునే కొనుక్కోలేం.
అవునవును.
రెండోది ఒక అర కేజీ గోల్డ్ పెట్టుకోమన్నా ఇంట్లో.
ఓకే.
మూడోది ఇప్పుడు అర కేజీ సిల్వర్ కూడా పెట్టుకోమన్నా.
<laughs>
నాలుగోది ఈఎంఐస్ తగ్గించుకోండి. మన శాలరీ లక్ష రూపాయలు అయితే మీ ఈఎంఐలు అన్ని ఈఎంఐలు కలిపి థర్టీ ఫైవ్ ఫార్టీ పర్సెంట్ దాటకూడదు.
ఓకే. ఓకే.
లేకపోతే ఆడు కరోడుపతి నుండి రోడ్డుపతి అయిపోతాడు, లక్కపతి కూడా కాదు రోడ్డుపతి అయిపోతాడు. సో కొనుక్కునే వాళ్ళకి నా సజెషన్ అంటే ఆగండి, ఎంత అత్యవసరం అయితే తప్ప కొనుక్కోకండి. నా Suggestion Simple straight.
Okay. Okay.
ఇది Correction అవుతుంది, కొంత తగ్గుతుంది, అట్లానే యాభై వేలకు రాదు.
Straight answer. రాదు.
Ten twenty thirty percent correction అయ్యే ఛాన్స్ ఉన్నాయి. ఇప్పుడు మెటల్ ఇంకో రీజన్ అంటే మెటల్స్ అన్ని కాస్ట్ అయిపోయాయి. ఈ రెండు తర్వాత ఇప్పుడు సిల్వర్ కానీ గోల్డ్ కానీ ఒక్క ప్యూర్ సిల్వర్ ఉండదు, ప్యూర్ గోల్డ్ ఉండదు.
గోల్డ్ ఉండదు.
కొన్ని కాంపోజిషన్ ఆఫ్ మెటీరియల్ ఉంటాయి. అల్యూమినియం ఉంటుంది, కాపర్ ఉంటుంది, బ్రాంజ్ ఉంటుంది, బ్రాస్ ఉంటుంది, రకరకాలు ఉంటుంది.
అవును.
ఆ మెటల్స్ కాస్ట్లీ అయిపోయాయి. ఎందుకు కాస్ట్లీ అయిపోయాయి? టారిఫ్ యాభై పర్సెంట్. ఆ కాస్ట్ ఎవరు బిల్డర్ కానీ అంటే మనం మ్యానుఫ్యాక్చర్ చేసి పెట్టుకుంటాడా?
అవును.
మనం బయట దగ్గర ఛార్జ్ చేయాల్సిందే. అందుకని టైటానియం, ప్లాట్ అవి కూడా రేట్లు పెరుగు.
పెరుగుతున్నాయి. అవును.
అదొక రీజన్ వల్ల ఇక్కడ ఇబ్బంది అవుతుంది. సో ఇది అంతా ఆర్టిఫిషియల్. ఇప్పుడు మన latest mother of all deals అని రష్యాతో చేశారు ఎవరు మన నరేంద్ర.
అవును.
అట్లా చిన్న చిన్న మిగతా కంట్రీస్తో కూడా మంచి ఐకమత్యం బైలాటరల్ రిలేషన్షిప్.
డీల్స్ అయినాయి.
అది చూసి ట్రంప్ ఇప్పుడు స్టెప్ దిగాడు.
దిగాడు.
నేను వంద పర్సెంట్ పద్దెనిమిది పర్సెంట్కి వచ్చేస్తాను, మన ఇండియా వాళ్ళు జీరో చేస్తూ ఉంటున్నారు. రష్యా వాళ్ళు యూరోపియన్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో అరవై ఆరు శాతం నుండి నూట యాభై శాతం వేస్తున్నారు ట్యాక్స్. ఇప్పుడు అన్నీ కూడా తగ్గించారు. నూట యాభై శాతం ఫార్టీ పర్సెంట్, అరవై ఆరు శాతం పది పర్సెంట్.
ఓకే.
దానివల్ల ఏమవుతుంది, ద్వైపాక్ష అంటే బయలెటరల్ కంట్రీస్ అంటారు, రిలేషన్షిప్ కంట్రీస్ టూ రెండు కంట్రీల మధ్య బంధాలు అంటే బిజినెస్ బంధాలు, ట్రేడ్, ఎకనామిక్స్ కొద్దిగా మంచిగా కంఫర్ట్గా ఉంటాయి.
అవును.
ఇద్దరు వీటి దగ్గర ఆడుకొనుకుంటాడు, వాడి దగ్గర ఆడుకుంటాడు.
అవును.
కానీ ట్రంప్ అది ఇప్పుడు ఈ స్టెప్ చూసాక నెక్స్ట్ స్టెప్ ట్రంప్ ఏమనంటే నేను కూడా ట్యాక్స్ తగ్గించేస్తాను.
అది ఒక పంచి పరిణామం. అదే మోడీ గారు మొన్న పాకిస్తాన్ ఇండియా యుద్ధం అయింది, సమాధానం ఎవరు చెప్పారు?
ఓకే. హ్మ్.
పాకిస్తాన్ చెప్పలే.
హ్మ్.
ఇద్దరు అమ్మాయిలు లేడీ ఆఫీసర్స్ ఇరవై నిమిషాల్లో తొమ్మిది స్థావరాలు కూలగొట్టారు.
హ్మ్. హ్మ్.
అది పెద్ద రికార్డు.
అవును.
అలా పెద్ద సీనియర్ ర్యాంక్స్ ఏం కాదు, ఒక Mid class.
అవునవును. హ్మ్.
దీంతో యావత్ ప్రపంచానికి చెప్పాడు మోడీ గారు, మాతో ఎవడైనా పెట్టుకుంటే మాత్రం తాట వలుస్తామని.
హ్మ్. హ్మ్.
అంటే ఈరోజు one of the best prime minister అంటే నేను బీజేపీ కాదు, జరిగింది జరిగింది వాస్తవం మాట్లాడుకోవాలి.
హ్మ్. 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 అయితే అయితే సార్ ఇందాక మీరు అన్న మాట ఏంటంటే, మీరు చెప్పారు వాళ్ళు అమెరికా వాళ్ళు ఎయిటీన్ పర్సెంట్కి ట్యాక్స్కి తగ్గించారు, కానీ ఇండియా జీరో పర్సెంట్కే జీరో పర్సెంట్కే ఇస్తామని చెప్తున్నారు. ఇది కొంతమంది దీన్ని వ్యతిరేకిస్తున్నారు, మనం ఎందుకు జీరోకే ఇవ్వాలి, ఎందుకు అమెరికా ముందు సాగిలపడాలి అనే కొన్ని వ్యాఖ్యలు కూడా వినపడుతూ ఉన్నాయి.
ఇప్పుడు రూలింగ్లో ఏ పార్టీ ఉన్నా అపోజిషన్ ఉంటుంది.
ఉమ్.
ఒకడు మంచి చెప్పేవాడు ఉంటాడు, వాడు అప్పుడు అందుకనే అపోజిషన్లో అయితే వీడు రెచ్చిపోతాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవునవును.
సో అపోజిషన్ వంద చెప్తారు. మనం ఓవరాల్గా గత పది ఇరవై సార్లు పిఎంలు అయ్యారు నెహ్రూ గారి దగ్గర ఎక్స్వైజెడ్ పర్సన్స్ అయినప్పుడు ఇప్పుడు లాస్ట్ టెన్ ఇయర్స్ స్థిరత్వం ఉందా లేదా?
ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్.
ఉందా లేదా? మీరు మీరు కూడా మీడియాలో కదా.
ఓకే. ఉమ్. ఉమ్.
సో పబ్లిక్ ఇంతకుముందు ఇల్లిటరసీ ఓటింగ్ ఉండేది, ఇప్పుడు అందరూ యంగ్స్టర్స్ ఉన్నారు ఓటింగ్.
ఉమ్. అవును.
ఇండియాలో నాకు తెలిసి ఫార్టీ పర్సెంట్ చదువుకున్న వాళ్ళు వేస్తున్నారు ఓట్లు.
ఉమ్.
అంతకుముందు ఓట్లు కాదు థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్. దాంతో నా ఇప్పుడు ఒక పది మంచి పనులు చేసినప్పుడు ఒకటి రెండు నెగిటివ్ ఉంటాయి, అది మనం చూస్తూ వెళ్ళిపోవాలంటే దాన్ని చట్టం పని దాన్ని చేసిపోతే మన పని మనం చేసుకోవాలి.
ఉమ్. అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఏ సీఈఓ ఉన్నా, ఏ ప్రెసిడెంట్ ఉన్నా, ప్రైమ్ మినిస్టర్ ఉన్నా తిట్టనోడు అంటూ ఉంటాడు, తిట్టేవాడు ఉంటాడు, పొగిడేవాడు ఉంటాడు.
అవునవును. ఉమ్, ఉమ్, ఉమ్.
అది మనం ఎలాగ అర్థం చేసుకుంటాం అనేది ఇంపార్టెంట్.
ఓకే. ఉమ్.
సో కొంతమంది అపోజిషన్ ఉన్నారు, ఒక విధంగా కొద్ది లాస్ ఉన్నారు, బట్ గెయిన్ కూడా వస్తుంది కదా.
ఉమ్.
ఇప్పుడు అమెరికాకి సమానంగా వెళ్తున్నాం మనం.
ఉమ్, ఉమ్, ఉమ్.
అమెరికాని దాటాలంటే కొద్ది కుచ్ పానే కే లియే కుచ్ కోనా హై, అవునా?
తగ్గాలి. ఉమ్. ఉమ్. అవును.
నేను మార్చి ఏమనంటే కుచ్ పానే కే లియే కుచ్ కర్నా హై, అదే మోడీ గారు చేస్తున్నారు.
ఉమ్. ఓకే. ఉమ్.
అంతకుముందు మాకు ఒక సామెత ఉండేది, ఫస్ట్ ఇంప్రెషన్
బెస్ట్ ఇంప్రెషన్ చెప్తాను. ఉమ్.
మార్చేసాం, ఇప్పుడు ఫస్ట్ ఇంప్రెషన్ లాస్ట్ ఇంప్రెషన్.
ఉమ్. <laughs> ఆ.
ఆవు పాలు ఇస్తుందా?
ఉమ్. ఉమ్.
ఆవు ఏం చేస్తుంది?
ఉమ్.
పాలు ఇస్తుంది కదా.
ఉమ్.
పాలు ఇవ్వదు, మనం పితికితే పాలు వస్తాయి.
<laughs> ఆ.
సో సిచ్యువేషన్ మారిపోతున్నాయి.
Okay. Um.
There is a slip between the cup and the lip.
Okay.
So ఓవరాల్గా it's going good.
Um.
And make in India కానీ అక్కడ make make America great America మన తర్వాత వాళ్ళు మొదలుపెట్టారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇవన్నీ తట్టుకోవాలంటే కొద్దిగా పది రూపాయలు వస్తుంటే రెండు రూపాయలు వదులుకోవాలి.
ఓకే. ఓకే.
సో ఆ విధంగా ఆ రిలేషన్షిప్ మెయింటైన్ చేసి ఇప్పుడు ఈ డీల్ అయినంత మిగతా వాళ్ళందరూ మన మీద డిపెండ్ అవుతారు.
అవునవును. ఉమ్.
India highest population, highest earnings. ఇప్పుడు అమెరికాలో పెద్ద పెద్ద ఇంజనీర్లు, డాక్టర్లు, హాస్పిటల్స్, రెస్టారెంట్ నడిపేది మన వాళ్ళే.
ఉమ్, ఉమ్. అవునవును.
అది కోపం ఏంటంటే అమెరికా వాళ్ళు జాబ్స్ రావట్లేదు, ఈ పక్కనోడు వచ్చి జాబులు తీసేసుకుంటున్నారు.
<laughs> ఆ.
సో అది ఒక పగ ద్వేషం.
ఓకే. ఓకే.
ట్రంప్ ఏంటంటే ఒక హిస్టరీని తిరగ బాలకృష్ణ గారు అంటారు రీ రీరైట్ హిస్టరీ అని, హిస్టరీని తిరగ రాద్దాం అనుకుంటున్నాడు ఆయన. గత వన్ నూట యాభై సంవత్సరాలు ఎవరు చేయలేని పని నేను చేసేద్దాం అనేది నెక్స్ట్ టైం ప్రెసిడెంట్ అవ్వడు, ఏజ్ అవ్వదు, టర్మ్ లేదు, ఫస్ట్ టైంలో చేయలేను అని ఇప్పుడు చేద్దామని ఇవన్నీ పెడుతున్నాడు.
Okay.
So we have to wait. Silver already తగ్గింది, గోల్డ్ కొద్దిగా తగ్గింది, ఇంకా ఫ్యూచర్లో కూడా కొద్ది తగ్గుతుంది, బట్ మధ్యలో కూడా కొద్ది పెరుగుతుంది.
రైట్.
ఎంత పదివేలు పెరుగుతుందా అది అని చెప్పలేము, బట్ కరెక్షన్ అనేది ఉంటుంది.
ఓకే.
ప్రతి రెండు వేల ఎనిమిదిలో పెద్ద రెసిషన్ వచ్చింది టూ థౌజండ్ ఎయిట్లో.
అవును.
ఇప్పుడు మీరు చిన్నపిల్లలు అయి ఉండాలి. అలాంటి రెసిషన్ రాబోతుంది డిసెంబర్ ట్వంటీ సిక్స్ అని ప్రెడిక్ట్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ ప్రిడిక్షన్.
ఉంది ఉంది అవును, చాలా మంది చెప్తున్నారు ఏ బబుల్ వస్తుంది అని చెప్తున్నారు.
ఏ బబుల్ వస్తుంది. సో మనం ఏ బబుల్ వచ్చినా మనం రెడీగా ఉన్నాం, we are okay.
ఓకే. అయితే అంటే ఈ టాపిక్ వచ్చినప్పుడు అడుగుతున్నాను సార్, గతంలో టూ థౌజండ్ ఎయిట్లో ఇండియాలో లిక్విడ్ మనీ ఎక్కువ ఉండేది, అంటే చిల్లర బిజినెస్ ఎక్కువ జరిగేది ఇండియాలో. సో అప్పుడు పెద్ద రెసెషన్ వచ్చినా ఆ చిల్లర బిజినెస్ ఉంది కాబట్టి ఇండియా తట్టుకుంది. ఈసారి మన దగ్గర అంతా డిజిటల్ అయిపోయింది కాబట్టి ఏదైనా రెసెషన్ వస్తే ఈసారి ఇండియా కూడా కొంత దెబ్బతింటుంది అనేది ఒక మాట వినిపిస్తూ ఉంటుంది.
ఇప్పుడు చాలామంది ఏమంటారంటే ఒక దగ్గర ఒక ఏరియాలో మా ఎంట్రన్స్ రెండు హోటల్స్ ఉన్నాయి ఇరవై సంవత్సరాలు బట్టి.
మీరేమంటారు?
ఇప్పుడు పటియాలా హౌస్ కొత్తగా వచ్చింది అంటే ఈ రెండు హోటల్ మూసేస్తారా? వాడు బిజినెస్ వాడుకుంటుంది. ఇప్పుడు మీరు ఛానల్లో ఒక పదిహేను సంవత్సరాలు పోతే ఎన్ని ఛానల్ ఉన్నాయి యూట్యూబ్స్?
అవును.
హార్డ్లీ అసలు లేవు.
<laughs> అవును,
నాకు తెలిసి కరోనా టైం నుండి బాగా ఎక్కువైంది.
బాగా వచ్చినాయి.
అట్లా మిగతా ఛానల్ ఇప్పుడు ఈటీవీ మూసాడా, టీవీ నైన్ మూసాడా, మూయలేదు కదా. మీ మీ
కాకపోతే కొంత ఎఫెక్ట్ అయితే పడి ఉంటుంది కొంత.
ఇప్పుడు ఏ బిజినెస్కైనా కొంతకాలం రోడ్డు మీద అప్పు ఎక్కుతాం, డౌన్ వస్తుంది మళ్ళీ.
అవునవును.
ఎప్పుడు అప్పు ఉంటే పైకి వెళ్ళిపోతాం ఆకాశంలో.
<laughs>
సో ఇదేంటంటే డిజిటల్ అయినా అంటే ఆయన ఏం చేస్తున్నాడు, బ్లాక్ మనీని తగ్గించారు.
ఓకే.
నా మోడీ గారు ప్రెసిడెంట్ ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు five ten percent U P I transaction ఉండేది. ఈరోజు రివర్స్ అయింది, ninety five percent
U P I transactions ఉన్నాయి.
ట్రాక్లో పెడుతున్నాడు. ఎక్కడ కూడా వాడు రియల్ ఎస్టేట్ కూడా రానా అదే వస్తుంది, బ్లాక్ అనేది పోతుంది స్లోగా. Already corporate company hundred percent white తీసుకుంటున్నారు.
ఓకే.
సో ఉన్న ఆ టాక్ అనేది ఉంది, డెఫినెట్గా కొంత నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది, బట్ ఓవర్ ఎఫెక్ట్ తగ్గిపోయి డిమానిటైజేషన్ వస్తే ఏదో అయిపోద్ది అన్నారు. చంద్రబాబు గారు ఫస్ట్ టైం సీఎం అయినప్పుడు బయోమెట్రిక్ సిస్టమ్ పెట్టాడు ఎంప్లాయీస్కి, అందరూ వ్యతిరేకించారు.
అవును.
ఇప్పుడు అందరూ పెట్టుకుంటున్నారు. ఏదైనా ఒక సిస్టంలో పెట్టినప్పుడు ఇబ్బంది ఉంటుంది, సిస్టమ్కి అలవాటు పడక దాని సుఖం తెలుస్తుంది.
Okay. Right. Next real estate గురించి మాట్లాడదాం సార్. హైదరాబాద్లో పర్టికులర్గా ముందు హైదరాబాద్ డిస్కస్ చేద్దాం. గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి చాలామంది చెప్తున్న మాట ఏంటంటే హైడ్రా టూ ఇయర్స్ అవుతుంది.
టూ ఇయర్స్ టూ ఇయర్స్ అయిపోయింది.
అంటే ఫస్ట్ కొంచెం three four months honeymoon period ఉంటుంది కదా.
ఓకే.
ఎప్పుడైతే హైడ్రా మొదలైందో, హైడ్రా మొదలైన దగ్గర నుంచి రియల్ ఎస్టేట్ డమాల్ ఉంది హైదరాబాద్లో. ల్యాండ్ రేట్లు పడిపోయినాయి, భూముల రేట్లు పడిపోయినాయి, అసలు సేల్స్ జరగట్లేదని చెప్తున్నారు. చాలామంది బడా బడా రియల్ ఎస్టేట్ కంపెనీ వాళ్ళు కూడా షట్టర్లు మూసేశారు. చాలామంది సూసైడ్లు కూడా చేసుకున్న పరిస్థితి విన్నాం మనం. నిజంగా ఆ పరిస్థితి ఉందా? వార్తల్లో ఉందా? అది మెరుగయ్యే అవకాశం ఉందా?
ఇప్పుడు ఇది చెప్పే ముందు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నాకు ఎగ్జాంపుల్ ఏంటంటే జనాలకి బాగా వెళ్ళాలని.
ఒక డైరెక్టర్ ఉన్నాడు, ఆరు నెలలు సినిమా తీసి హిట్ చేస్తాడు, పేర్లు చెప్పను బాగుండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకో డైరెక్టర్ ఉన్నాడు, ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు సినిమా తీస్తాడు, అది బ్లాక్ బస్టర్ అవుతుంది.
హ్మ్. అవును.
రెండింటి తేడా ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు సీఎం అవగానే ఏమైందంటే M A and U D department, municipal administration urban development.
హ్మ్. హ్మ్.
అంతకుముందు ఎవరు ఉండేవారు పాత గవర్నమెంట్లో?
హ్మ్.
కేటీఆర్.
కేటీఆర్ ఉండేవాళ్ళు.
ఇప్పుడు ఎవరున్నారు?
సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారు. హ్మ్.
ఆయన అవగానే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
హ్మ్.
ఏంటంటే, నేను రియల్ ఎస్టేట్లో పుట్టాను, పెరిగాను, కోకాపేటలో మీరు ఇప్పుడు కానీ పది లక్షల ఎకరం ఉన్నప్పుడే నేను బిజినెస్ చేశాను.
హ్మ్. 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 అవును.
సో నాకున్న అవగాహన చాలామందికి లేకపోవచ్చు, అందుకే రియల్ ఎస్టేట్ నా దగ్గర పెట్టుకుంటున్నాను అన్నాడు.
హ్మ్.
ఆ దెబ్బతో జనాలు ఏమైందంటే, ఇది నా పర్సనల్ ఒపీనియన్, కేసీఆర్ ఉన్నాడు పది రెట్లు పెడితే ఈయన ఉన్నాడు వంద రెట్లు పెరుగుతుంది అనుకున్నారు.
హ్మ్. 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 ఓకే.
అవును, రోటీ కపడా, రియల్ ఎస్టేట్ అంటే రోటీ కపడా మకాన్లో ఒక భాగం, తిండి బట్ట గూడు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఏమైంది ఆ ఎక్స్పెక్ట్ అయితే మీకు ఇది తగ్గిందే లేదో ఒక చిన్న example.
హ్మ్.
January two thousand twenty four Revanth Reddy C M అవగానే రేవంత్ రెడ్డి గారు
హ్మ్.
ముప్పై ఎనిమిది వేల కోట్లు జనవరి నెలలో కలెక్ట్ చేశారు రెవెన్యూ.
ఓకే. హ్మ్.
అదే జనవరి రెండు వేల ఇరవై ఐదు
హ్మ్.
నలభై ఐదు వేల కోట్లు వచ్చింది. పెరిగింది తగ్గింది?
హ్మ్. పెరిగింది. హ్మ్.
అంటే పీపుల్ మైండ్ సెట్ కూడా మారుతుంది.
ఓకే.
కొంత మందగుడితనం అయితే ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఎలక్షన్ ముందు ఎలక్షన్ మనకి రెండు సార్లు వస్తాయి ఎలక్షన్, అసెంబ్లీ లోక్సభ, అక్కడ ఆంధ్రాలో ఒకసారి వస్తుంది.
అవునవును. అవును. ఒకసారి వస్తది.
మనం ఎలక్షన్ ముందు మూడు నెలలు నాలుగు నెలలు, ఎలక్షన్ తర్వాత మూడు నాలుగు నెలలు ఏమవుతుంది?
హ్మ్.
ఇక్కడే వన్ ఇయర్ ఎగిరిపోయింది.
ఏముండదు. హ్మ్.
ఆయన ఏడో నెలలో ఎనిమిదో నెలలో కలిసాడు బిల్డర్స్ని.
హ్మ్.
సో ఆ గ్యాప్ని ఇప్పుడు కొద్దిగా కవర్ చేసి, అంతకుముందు గవర్నమెంట్ అనేది ఒక ఏమంటారు మీరు పర్టికులర్ జోన్లో ఫోకస్, వెస్ట్ జోన్ కేసీఆర్ గారు ఉన్నారు అక్కడ.
హ్మ్. అవునవును. వెస్ట్ జోన్ బాగా ఫోకస్ చేశారు.
ఆయన టర్మ్లో పెరిగినంత రియల్ ఎస్టేట్ ఇప్పుడు పెరగలేదు అనుకుంటున్నా నాకు తెలుసు.
హ్మ్.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, కనెక్టివిటీ కానీ, రైల్ కారిడార్ కానీ, మెట్రో కానీ, ఎయిర్పోర్ట్ అన్నీ కూడా
అవునవును. హ్మ్. బహుశా యునైటెడ్ అయిపోయినప్పుడు కూడా అంత పెరగలే ఇప్పుడు.
పెరగలేదు.
హ్మ్.
సో అక్కడ ఏమైందంటే ఆ పెరిగినందువల్ల జనాల ఎక్స్పెక్టేషన్ ఇంకా పెరిగిపోయాయి.
ఓకే. హ్మ్.
వాస్తవంలో బిజినెస్ ఏం పడిపోలేదు, అట్లానే జీరో అవ్వలేదు, అట్లానే పెరగలేదు.
హ్మ్. కానీ ఇందాక మీరు చెప్పింది న్యూటన్ ఇక్కడ కూడా అప్లై అయ్యింది. పెరుగుట విరుగుడు కొరకే అని. పెరిగింది, పూర్తిగా పడిపోలేదు కానీ కొంచెం తగ్గింది.
అంటే ఆర్టిఫిషియల్ హైప్ ఉంటుందండి.
ఆ!
కేసీఆర్ గారు దిగిపోయేటప్పుడు ట్రిపుల్ వన్ జీవో అని అదని అని కొద్దిగా ల్యా అదేంటి ధరణి అని కొద్దిగా డిస్టర్బ్ అయ్యారు జనాలు.
హ్మ్. హ్మ్. ధరణి. అవునవును. హ్మ్.
సో అప్పుడు ఆరు నెలల ముందు ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత అంటే ట్రాన్సాక్షన్ అయిపోయాయి.
Okay.
Plus black amount movement ఉంది, యాభై వేల కంటే ఎక్కువ ఉంటే నేను పట్టుకుంటాడు పోలీసుడు, అది జరగదు.
అవునవును. హ్మ్. ఎలక్షన్ కూడా ఉంది కాబట్టి.
సో ఎలక్షన్ అందరికీ తెలిసిన ఎలక్షన్ టైంలో క్యాష్ మూమెంట్ ఉండదు, రియల్ ఎస్టేట్ క్యాష్ లేకుండా జరగదు, అది అందరికీ తెలిసిన వాస్తవం.
హ్మ్. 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 జరగదు. హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ రానున్న రోజుల్లో కొద్దిగా ఇప్పుడు స్టెబిలైజ్ ఆర్టిఫిషియల్ హైప్, రెండు సంవత్సరాలు రేట్లు పెరగలేదు,
హ్మ్.
ఓకే.
కానీ ఫ్యూచర్లో పెరిగే అవకాశాలు ఉన్నాయి.
ఇప్పుడేమన్నా అంటే ఇంకో సిక్స్ మంత్స్లో ఏమన్నా పెరిగే పరిస్థితి ఉందంటారా?
లేదు, టైం పడుతుంది.
టైం పడుతుంది ఇంకా.
ఎందుకంటే వీళ్ళు మొత్తం స్టేట్ మొత్తం ప్లాన్ చేస్తున్నారు.
ఓకే.
జో దిక్తా హై ఓ బిక్తా హై.
ఉమ్.
ఇప్పుడు దిక్కలేదు, ఇక్కడ ఎక్కడ కనిపించలేదు.
ఉమ్.
కనిపిస్తే డెఫినెట్గా జనాల్లో బయర్స్ కాన్ఫిడెన్స్ అనేది రీబిల్డ్ చేయాలి.
ఉమ్. ఓకే.
చంద్రబాబు గారు కానీ రేవంత్ రెడ్డి గారు ఆ ప్రాసెస్లో ఉన్నారు. అందరు డబ్బులు లేవు, బేసికల్లీ ఏదైనా చేయాలంటే డబ్బులు ఉండాలి.
ఉమ్. ఉమ్.
ఇక్కడ పది లక్షలు, అక్కడ పది లక్షల కోట్లు, ఇక్కడ ఏడు లక్షల కోట్లు వడ్డీలు కడుతున్నారు. వడ్డీలు కట్టడానికి మళ్ళీ అప్పులు చేస్తున్నారు.
అప్పులు చేస్తున్నారు, అవును.
సో ఇప్పుడు ఇండస్ట్రీస్ రావాలి, రెవెన్యూ రావాలి, జాబులు రావాలి, శాలరీలు రావాలి, జీడిపి పెరగాలి, మళ్ళీ సెటిల్ అవుతుంది.
ఉమ్. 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 ఉమ్.
టైం పడుతుంది.
ఓకే.